హలో అండి, welcome to mana inti channel. ఈరోజు మన వీడియోలో అయితే కొబ్బరి పాయసం చేసి చూపించాలనుకుంటున్నాను. విఘ్నాలు తొలగించమంటూ గణనాథుని మనసారా పూజించే పర్వదినము వినాయక చవితి మనకు రానే వచ్చేసింది. ఆ రోజు స్వామి నివేదనలో కుడుములు, పాయసం ఎలాగో ఉంటాయి. వాటితో పాటు ఇంకా ఏమైనా చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఒక్కసారి ఈ కొబ్బరి పాయసం చేసి చేసి చూడండి. విలువైన ఆభరణాలు అలంకరించకపోయినా ఘనమైన నైవేద్యాలతో మన గణనాథుని అయితే పూజించుకుందాము. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించుకుందాము. ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి కొబ్బరి పాయసం అండి. ఇది రుచిలోనే కాదు, స్వామికి కూడా చాలా అద్భుతమైన వంటకం. ఈ కొబ్బరి పాయసం చేయడం చాలా తేలిక, దీనికి పెద్దగా ఖర్చు అయితే అవసరం లేదు. రుచిలో కూడా చాలా బెస్ట్ ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి ముందుగా నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొబ్బరి పాయసానికైతే ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. ఒక కప్పు వరకు బియ్యం నానబెట్టుకొని ఒక చెంక కొబ్బరి ముక్కలు తీసుకోండి. నేనైతే కొంచెం బియ్యం చిన్న బౌల్తో తీసుకున్నాను. మీరు ఒక రెండు కప్పులు తీసుకుంటే ఒక కొబ్బరికాయ పూర్తిగా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు రోజు రా రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని, మనం కట్ చేసి ఉంచుకున్న కొబ్బరి ముక్కలను మిక్సీలో అయితే వేసుకొని మెత్తగా గ్రైండర్ అయితే చేసుకోండి. నానబెట్టుకున్న బియ్యాన్ని, కొబ్బరి ముక్కలను ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా అయితే గ్రైండర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక బౌల్లో అయితే తీసుకుందాము. మనకైతే కొబ్బరి పాయసానికి ముందుగా బియ్యం కొబ్బరి కూరని ఇలా రుబ్బు పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుందాము. ఇలా మెత్తగా చేసుకున్నానండి. కొబ్బరి ముక్కలు కొంచెం కచ్చపచ్చగా ఉన్నా సరే బాగుంటుంది, మనకు నోటికి తగులుతూ ఉండటం వలన. బియ్యం మాత్రం సాఫ్ట్గా అయ్యేలాగా చూసుకోండి. మనకి ఈ రెసిపీకి పెద్దగా ఖర్చు అవసరం లేదు, శ్రమ కూడా ఏమీ ఉండదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో అయితే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, ఒక ఐదారు కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పున్నర బెల్లం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా నీళ్ళు బెల్లం బెల్లం నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనకి బెల్లం కరిగిపోయి నీళ్ళు అయితే బాగా మరిగాయి. ఇందులోనే ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ పిండిని అయితే కొంచెం పల్చగా చేసుకొని తిక్కుగా అయితే ఉండలు కట్టేస్తుందండి. అందుకే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పల్చ పెట్టుకోండి. ఒకసారి గరిటతో కలిపి బాగా కొంచెం పల్చగా చేసి మనం దోశల పిండికి వేసుకునేలా పల్చబెట్టుకొని మనం ఇప్పుడు ఈ మరిగిన బెల్లం నీటిలో అయితే ఇప్పుడు ఈ పిండిని వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ పిండి ఇందులో వేసిన దగ్గర నుంచి కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతూ ఉంటుంది. మనకి బియ్యం వాటర్లో ఇప్పుడు ఈ పిండి పోసిన దగ్గర నుంచి కలుపుకుంటూ ఉంటే ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. చక్కగా ఈ కొబ్బరి పాలు బియ్యంతో రుబ్బిన దీన్ని వేసుకొని మరిగించుకుంటే ఇలా చిక్కగా తిక్కుగా అయినంత వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనేది మీ ఆప్షన్ అండి. నేనైతే వేసుకుంటున్నాను. ఒక రెండు రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకొని అందులో కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకొని కొంచెం ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకోవాలి. మీకు ఇలా జీడిపప్పు అది అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. మనకి ఇది ఉడకటంలోనే ఉంది ఎంతైనా. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక అర ఒక అర టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ మీద వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలాచీ పౌడరు సాల్ట్ మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడకనించుకుందాం. ఎంత బాగా ఉడికితే అంత మనకి పాయసం అనేది ఉండలు కట్టకుండా తర్వాత నీరు అవ్వకుండా ఉంటుందండి. ఉడకడం బాగా లేకపోతే మనకి ఇది అనేది కన్సిస్టెన్సీ అనేది కొంచెం వాటర్లా వచ్చేస్తూ ఉంటుంది. అంతేనండి, స్వామివారికి ఇష్టమైన నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించి పెట్టుకొని ఒక బౌల్లో అయితే తీసుకొని స్వామివారికి నైవేద్యంగా సమర్పించుకుందాము.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్లీజ్ మీ అందరినీ అడుగుతున్నాను నేను, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇలాంటి వీడియోస్ అందరికీ వెళ్తూ ఉంటాయంట. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ గ్రోత్ పెరుగుతుంది ఫ్రెండ్స్. గణనాథునికి ఇష్టమైన కొబ్బరి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. స్వామివారికే కాదు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఇలా కొబ్బరికాయ అనేది ఉంటే మీరు బియ్యం కొబ్బరికాయ అనేది రుబ్బుకొని ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లలకి బలానికి బలం వస్తుంది. స్నాక్స్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీ అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఎంతమందికి నచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా స్వామివారికి ఏమేమి పెట్టొచ్చు ఇందులో మీకైతే వీడియోలో కొన్ని చూపిస్తాను. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. Thank you for watch.